హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
సో నెక్స్ట్ బ్యూటిఫుల్ వీడియో అండి. ఏంటి సార్ నెక్స్ట్ కలెక్షన్ ఏంటి?
Georgette, jute, Binny,
Okay okay, Binny crepe.
అన్ని mixing.
Okay okay. So georgette saris and అలాగే జూట్ సారీస్ అండ్ బెన్నీ క్రేప్, ఇలా మీకు ఆల్ సారీస్ అయితే చూపించబోతున్నానండి. అండ్ మీ అందరికీ కూడా తెలుసు కదా, బక్రీద్ సందర్భంగా ఉన్నటువంటి 20 గివ్ అవే విన్నర్స్ ఎవరు అనేది అనౌన్స్ చేసే దానిలోకి ఇది కూడా మీకు ఇంక్లూడ్ అవుతుందండి. ఈరోజు వీడియోలు థర్డ్ వీడియో ఇది వచ్చేసరికి. సో ఈ వీడియోస్ అన్నీ కూడా వాటిల్లోకి వచ్చేస్తాయి అన్నమాట. సో విన్నర్స్ ఎవరు అనేది కూడా రేపు మేబీ రేపు రిలీజ్ చేస్తారు ఎవరు అనేది కూడా. సో త్వర త్వరగా 24 అవర్స్ మాత్రమే, అంటే వన్ డే మాత్రమే సేల్ అనేది ఉంటుంది కాబట్టి చక్కగా మీరు పర్చేస్ చేయండి. ఎలా సార్ ఇది ఆఫర్ ఎట్లా?
625 రూపాయలు.
625 రూపాయలు. Okay. And shibori pattern and viscose sorry satin border వచ్చిందండి, చాలా బాగుంది. ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, black colour and red colour combination వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి dark grey colour and black colour combination shibori ప్యాటర్న్తో. And blue, ప్లెయిన్లో blue వస్తుంది. బోర్డర్ వచ్చేసరికి రాధాకృష్ణుల డిజైన్ వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి విస్కస్ లైన్స్ అనేది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఉంటుంది బాందిని డిజైన్తో. కలెక్షన్ అయితే మాత్రం awesome collection and limited stock అనేది ఉంటుంది కాబట్టి సో త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Green and yellow colour combination వస్తుందండి. ఓకే. అండ్ ఇది మనకు పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి మిడిల్ పార్ట్ వస్తుంది, బార్డర్ ఈ విధంగా. అండ్ ఇది వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్లో విత్ జరీ బార్డర్ అనేది ఇలా హెవీ జరీ బార్డర్ అనేది వస్తుందండి. ఇది చెక్స్లో వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి బాందిని డిజైన్, ఇది జూట్లో వస్తుందండి. సో చెక్స్ టైప్లో వస్తుంది.
చెప్పాగా మూడు కంపెనీ కలిసినాయండి,
మూడు వస్తాయండి. సో అండ్ ఇది కూడా మనకు కలంకారీ ప్యాటర్న్.
మూడు కంపెనీ బ్రాండే.
ఓకే, బ్రాండెడ్లోనే ఉంటుంది. That price కూడా ఏంటంటే ఏదైనా అదే కాస్ట్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి blue and green colour combination వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా, super. Next beautiful sari orange and grey colour combination. And ఇది కూడా లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వచ్చింది. జకాట్ టైప్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
And next beautiful sari red and green colour combination అండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ అయితే మాత్రం కంప్లీట్ జకాట్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
రకరకాల వస్తాయి బ్లౌజులు.
మరలా చెప్తున్నానండి, ఆఫర్ అయితే మాత్రం లిమిటెడ్ ఆఫర్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Green colour and brick colour combination, గ్రీన్కి వచ్చేసరికి orange colour combination. And next beautiful sari వచ్చేసరికి ఆరెంజ్కి green colour combination, super. And next వచ్చేసరికి పింక్ అండి, బాందిని డిజైన్తో విత్ సాటిన్ బోర్డర్ అనేది పెద్ద బోర్డర్ వస్తుంది. అండ్ ఇది లైట్ పర్పుల్ దగ్గర నుంచి డార్క్ వైలెట్ కలర్ వరకు వస్తుంది అనమాట.
యాక్చువల్గా 1500 2000 ఖరీదండి, కేవలం 625 రూపాయలు మాత్రమే. ఇది కూడా వన్ డే ఆఫర్ వస్తుంది మీకు, తర్వాత రేట్ చేంజ్ అయిపోతుందండి.
ఓకే, ఈ రోజు వరకు మాత్రమేనండి ఈ ప్రైస్ అనేది 625 రూపాయలు మాత్రమే ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీరు ఎక్కడ మార్కెట్లో చూసుకున్నా కూడా ప్రైస్ అయితే మాత్రం చాలా ఎక్కువ కాస్ట్ అండి. సార్ చెప్పినట్లుగా 1500 అబోవ్ ఉన్నటువంటి ఈ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. ఇది బ్లాక్ అండి, కంప్లీట్ అంతా కూడా సీక్వెన్స్ లైన్స్ అనేది ఈ విధంగా జరీ లైన్స్ వచ్చాయి. గ్రీన్, పెసర green with violet colour combination వస్తుంది. అండ్ మరొకటి షిబరి ప్యాటర్న్లో వస్తుంది ఈ డిజైన్ వచ్చేసరికి. అండ్ మరొక beautiful colour blue and green colour combination వస్తుంది. నెక్స్ట్ జూట్లో వచ్చేసరికి ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. And next blue and pink colour combination వస్తుంది, నైస్. అండ్ ఇది వచ్చేసరికి orange and violet colour combination వస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, లైట్ ఆరెంజ్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కలంకారీ ప్యాటర్న్లో వస్తుందండి ఈ sari, nice. And next beautiful colour combination black Pochampally డిజైన్తో టెంపుల్ బార్డర్, నైస్. ఇది కూడా పోచంపల్లి స్టైల్లోనే టెంపుల్ బార్డర్తో పాటు వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్, జూట్ ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో సో బ్రాండెడ్గా ఉన్నటువంటి శారీస్ అయితే వస్తాయండి. Rosy blue and yellow colour combination వస్తుంది ఇది. నెక్స్ట్ ఆరెంజ్ అండ్ పర్పుల్ అండి, నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పోచంపల్లి స్టైల్లోనే మరొక beautiful colour combination. So blouses అయితే డిఫరెంట్ అండి, కొన్నిటికి ప్లెయిన్ వచ్చాయి, కొన్నిటికి జకాట్ బ్లౌజ్లు వచ్చాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, సూపర్, చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే.
And next beautiful colour yellow and purple, grey colour వస్తుంది ఇది వచ్చేసరికి. నైస్. ఇది శనగపిండి కలర్ అండి with green colour combination. And మరొక బ్యూటిఫుల్ శారీ రెడ్ కలర్ బాందిని డిజైన్తో అండ్ షిబోరి ప్యాటర్న్లో ఉన్నటువంటి బార్డర్తో ప్యారప్ అయింది. ఇది క్రాస్ డిజైన్ వస్తుంది. Purple colour and orange colour. ఇది snuff colour and green colour. Nice. ఇది కూడా షిబోరి ప్యాటర్న్లో వస్తుంది. మరొక beautiful colour. Next beautiful sari, ఈ కలర్ కాంబినేషన్ వర్లీ ప్రింట్ వచ్చిందండి డిజైన్ అంతా కూడా. అండ్ బార్డర్ వచ్చేసరికి పెద్ద బార్డర్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. నైస్. ఇది కూడా షిబోరి ప్యాటర్న్. ఓకే, ఇది green and yellow colour combination, భలే ఉంది ఈ శారీ అయితే. ఇది snuff colour and yellow colour combination వస్తుంది.
అది gold border, satin border.
Okay, difference వచ్చిందండి. అదేమో గోల్డ్ కడీ బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ ఒకటే అయినా బాందిని డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చిందండి, పెద్ద పెద్ద డిజైన్స్. ఇది yellow and grey colour combination. ఇది violet colour and orange colour combination వస్తుంది సాటిన్ బార్డర్తో. ఇది కడ్డీ బార్డర్ వస్తుంది.
మీ లక్కీ బేల్ రావడం ఇది.
నిజంగా అండి. సో ఇప్పటికిప్పుడు స్టాక్ అనేది ఓపెన్ చేసి చక్కగా మీకు మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారనమాట. సూపర్. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో కదా, dark blue and green colour combination వస్తుంది. నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్, సూపర్. కలర్స్ అయితే మాత్రం మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అండ్ అలాగే డార్క్ షేడ్స్ అయితే వచ్చాయండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొకటి ఫిరోజీ బ్లూ, స్కై బ్లూ నుంచి డార్క్ బ్లూ వరకు వస్తుంది అనమాట. Nice. Next green and maroon colour కాంబినేషన్లో బార్డర్, రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ అనేది వస్తుంది. నైస్. ఇది గ్రీన్ అండి, లైట్ గ్రీన్ నుంచి అరటాకు పచ్చ అంటారు కదా, ఆ కలర్ వరకు వచ్చింది బాందిని డిజైన్తో. Pink and orange colour combination వస్తుంది. ఇది గ్రీన్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్. నైస్. ఇది వచ్చేసరికి violet and orange colour combination వస్తుంది. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్. షిబరీ ప్యాటర్న్లో వస్తుంది విత్ చక్కగా మనకు సాటిన్ బోర్డర్. అండ్ మరొక beautiful colour. Nice. Yellow and green colour combination. And next beautiful sari వచ్చేసరికి గ్రీన్ అండి విత్ ఆరెంజ్. సూపర్ ఉన్నాయండి ఈ శారీస్ అయితే మాత్రం. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకోవడం చక్కగా మీరు ఏంటంటే ఆ స్క్రీన్ షాట్ తీసిన తర్వాత నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇది కూడా షిబోరి ప్యాటర్న్ వస్తుంది. గ్రీన్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ అనేది వస్తుంది. మరొక రేర్ కలర్ అండి, బార్డర్ కూడా స్మాల్ జరీ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది.
అండ్ ఇది violet colour and orange colour combination, nice. అంతా కూడా లైన్స్ వచ్చాయి చూడొచ్చు మీరు. ఓకే, ఇది కలంకారీ ప్యాటర్న్లోనండి, బట్ బార్డర్ అయితే మాత్రం జరీ బార్డర్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ పోచంపల్లి స్టైల్ వస్తుంది. లైట్ క్రీమ్ కలర్కి సిల్వర్ జరీతో ఉన్నటువంటి బార్డర్ అనేది వస్తుంది. Shibori pattern and checks border, checks type వస్తుంది అనమాట. ఇది కూడా మనకు షిబోరి అండ్ చెక్స్ అనేది వస్తుంది. లైట్ గ్రీన్ నుంచి డార్క్ గ్రీన్ వరకు వస్తుంది. చిన్న చిన్న బుటీస్ అండ్ బార్డర్ పార్ట్ ఇలా హెవీగా ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. సో కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంటుందండి. ఇది కలంకారీ ప్యాటర్న్లో ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ అనేది పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్ వస్తుందండి. ఓకే, అండ్ ఇది కూడా మనకు చెక్స్ ప్యాటర్న్లోనే కలర్ కాంబినేషన్ అయితే డబుల్ కలర్ కాంబినేషన్, పోచంపల్లి స్టైల్లో బార్డర్ డిఫరెంట్గా వచ్చినటువంటి బార్డర్ అనేది వస్తుంది.
అంటే నీకు లాగా.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి షిబోరి ప్యాటర్న్ అండ్ బార్డర్ ఇలా హెవీగా వచ్చినటువంటి జరీ బార్డర్ వస్తుంది. ఇది shibori pattern with satin border, nice. ఇది చక్కగా ఫ్రూట్స్ అండి డిజైన్, స్ట్రాబెర్రీస్ ఫ్రూట్స్తో వచ్చింది డిజైన్ అయితే nice. Violet and orange colour combination వస్తుంది. Next beautiful sari green shibori pattern and satin border. Next beautiful sari shibori ప్యాటర్న్తో పెద్ద బార్డర్ అండి, స్కర్ట్ టైప్ బార్డర్ టైప్లో వచ్చింది ఇది మనకు జరీ బార్డర్ అనేది. Violet and orange, nice. Mango బుటీస్ అనేది వచ్చాయి చూడండి, చాలా బాగుంది ఈ శారీస్ అయితే మాత్రం. ఏదైనా కూడా సేమ్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, pink with grey, dark grey. మరొక హెవీ శారీ అండి, ఎంత బాగుందో పోచంపల్లి స్టైల్లో, స్మాల్ కడ్డీ బార్డర్ వస్తుంది. Green colour and violet colour combination. And మరొక beautiful sari yellow colour and border వచ్చేసరికి జామెట్రిక్ స్టైల్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వచ్చింది. ఇది బాందిని డిజైన్ అండి, yellow colour and violet colour combination. Next sari వచ్చేసరికి పింక్ అండి, pink and cream colour combination with mirror work, nice. Next beautiful sari, ఇది జూట్లో green colour and pink colour combination. Dark గ్రేకి yellow కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కాంబినేషన్స్ ప్రతిదీ కూడా అండి. ఈ శారీ బాగుంది ఇది బాగోలేదు అనే దానికి లేదు, ప్రతిదీ కూడా చాలా చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసరికి. ఇది బ్లూ కలర్లో ఎంత బాగుందో శారీ అయితే, బాందిని డిజైన్ వస్తుంది. అండ్ ఇది green and blue colour combination వస్తుందండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ షేడెడ్, మనకు 3-4 కలర్స్ షేడెడ్ అయితే వస్తుంది అనమాట. ఇది సిల్వర్ జరీతో వచ్చినటువంటి బార్డర్ వస్తుంది, షిబరి ప్యాటర్న్ టైప్లో. ఇది బాల్స్ డిజైన్ అండి, బార్డర్ ఇలా వస్తుంది డార్క్ ఆనియన్ పింక్తో. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ స్కై బ్లూ నుంచి డార్క్ నావీ బ్లూ వరకు వస్తుంది అనమాట. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా మనకు షేడెడ్ శారీస్ వస్తాయి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి. పెద్ద బాందిని డిజైన్ వస్తుంది ఈ శారీకి, పింక్లోనే బాందిని డిజైన్. మరొక బ్యూటిఫుల్ కలర్ అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఎల్లోకి నావీ బ్లూ షిబరి ప్యాటర్న్. ఇది కూడా బార్డర్ ఈ విధంగా పెద్ద బార్డర్. ఇది గ్రే కలర్లో అండి. ఇది మిర్రర్ వర్క్తో బాందిని డిజైన్, షిబోరి ప్యాటర్న్ అన్నీ వచ్చాయి చూడండి ఈ శారీస్లో. సో మంచి కలెక్షన్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో సింగిల్ శారీ కావాలన్నా కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. సో మంచి ఆఫర్ మిస్ చేసుకోవద్దు. అండ్ అలాగే బక్రీద్ సందర్భంగా 20 ఆ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో, గివ్ అవే విన్నర్స్ ఎవరు అనేది కూడా లక్కీ డ్రా తీస్తాము. బట్ ఈ వీడియోస్ కూడా, ఈరోజు రిలీజ్ అయిన వీడియోస్ కూడా అదే ఆఫర్లోకి మీకు ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 24 అవర్స్ మాత్రమే, అంటే వన్ డే సేల్ మాత్రమే అనమాట ఇది వచ్చేసరికి. మరొక beautiful colour combination, nice. Next beautiful sari violet to purple colour combination వరకు, లైట్ పీచ్ నుంచి రెడ్ కలర్ కాంబినేషన్ షేడెడ్ వరకు వచ్చాయి. షేడ్స్ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగున్నాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ గ్రీన్ అండి, గ్రీన్ కలర్ నుంచి ఫిరోజీ బ్లూ కలర్ వరకు వస్తాయి. సో కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఇది కూడా మనకు వైలెట్ నుంచి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ వరకు, పింక్ నుంచి గ్రీన్ వరకు వస్తుంది. లైట్ వైలెట్ నుంచి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ వరకు. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి ఈ శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ లోకల్ వాళ్ళైతే కొంచెం క్యాష్ని తెచ్చేదానికే చూడండి, ఎందుకంటే ఆన్లైన్ ఎక్కువైపోయింది కదా. సో అందువల్ల సో హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేసి అండ్ క్లాత్ అనేది ఫీల్ చేసి హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ బల్క్గా కావాలి అనుకున్న వారికి వీడియో కాల్ కూడా మీకు అవకాశం అనేది ఉంటుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ చాలా బాగుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.